तरुण एक बाल्टी लाते हो, तरुण एक बाल्टी लाते।
Hey guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు హోలీ అండ్ అలాగే మాకు నేషనల్ హాలిడే ఉంటుంది. సో నేషనల్ హాలిడే రోజు అయితే నేను డ్యూటీ చేయను. ఏంటి బీట్రూట్ కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్గా ఏంటంటే మా వాళ్ళు హోలీ ఆడతారు ఈరోజు. సో కలర్స్తో కాకుండా ఏంటంటే కలర్స్తో కాకుండా ఇలా బీట్రూట్ని కట్ చేసి నీటిలో కలిపితే కనుక ఒక రెడ్ కలర్లా వస్తుంది. ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే మా వాళ్ళు హోలీ ఆడతారు, ఆడుతూ ఆడుతూ కళ్ళ మీద నీళ్లు కొట్టుకోవడం, నోట్లో తాగేయడము, మింగేయడం నీళ్లు, ఇలా చేస్తూ ఉంటారన్నమాట. సో అవేంటంటే రంగు నీళ్ళు, కెమికల్ కలర్ ఉంటుంది కదా, సో ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇలా బీట్రూట్ని కట్ చేసి రంగునైతే తయారు చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మా డాడీ ఎంత బ్రీ బీట్రూట్కి ఒక్క ఫైవ్ మినిట్స్లోన మొత్తం వచ్చేసాడు చిన్న చిన్న పీసులతోటి. ఈ బీట్రూట్కి స్విమ్మింగ్ పూల్లో కలిపితే గైస్ కలర్ వస్తుంది. ఫ్రెండ్స్, మా మమ్మీ హోలీ రోజు గుడికి వెళ్తుంది వాళ్ళ ఫ్రెండ్ తోటి, లావణ్య పిన్నితోటి వెళ్తుంది. హాయ్ గాయస్ గాయస్ ఏమంటే మా మమ్మీ స్విమ్మింగ్ పూల్ ఎక్కడ పెట్టిందో తెలియదు కానీ మా డాడీ నేను ఎతకుతాను.
క్యా హో గయా? పిల్లలందరూ టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ చేశాక ఈ టబ్లో నీరు నీరు నింపేస్తే కనుక ఆడుకుంటారు అన్నమాట వాళ్ళు.
तुम दोनों एक, एक पास पास बैठे हो, लड़े हो रहा देखो।
నిండనే రా ఆడదురు కానీ హోలీ. పైప్ हो गया, पाइप निकाल
నిండనే నిండనే నిండనే
पाइप निकाल दो, फंसेगा पैर में।
नहीं पापा, तो भरा नहीं है। ए रख दो रे, भरा नहीं है, भरा नहीं है, तरुण भरा नहीं है।
లేకండి. బాల్టీ బాల్టీ తండి, ఒక బాల్టీ తండి అన్న.
पापा बाल्टी, तरुण एक बाल्टी लाते हो, तरुण एक बाल्टी ला, वो रास्ते थे जाके बाल्टी ला।
మెల్లగా మెల్లగా ధీరే.
కలర్ వచ్చింది చూడండి.
చూడండి అంటే
Wow, very nice to color. बस अब मत मिला वो ना।
ఠీక్ ఠీక్ రైట్.
ए कौन है टैप खोल रही है?
అరే డబ్లు
నా మిను ఎలే ఎలేరా పుట్టి. ఓ నాన్న, వాటర్ బెలూన్స్ చేస్తానులే, కొన్ని వాటర్ బెలూన్స్ కొన్ని.
వాటర్ బెలూన్స్ చేయి చేయి డాడీ, కొట్టడానికి బాల్స్ తోటి కూడా కట్టొచ్చు.
సరే సరే సరే
చేయి డాడీ, ఇప్పుడే చెయ్యి, ఈ బెలూన్స్ తో చేయి.
సరే. హోలీ సోమవారం పడింది. సోమవారం చాలామంది నీసు తినరు, లైక్ శివుని భక్తులు ఎక్కువగా ఉంటారు కాబట్టి. బట్ ఏంటంటే గెస్ట్లు వస్తారు కదండి, వాళ్ళ కోసం కనీసం ఏమైనా చెయ్యాలి ఈరోజు. నార్మల్గా సండే రోజు అన్నీ అయిపోయాయి, హోలీ సగం హోలీ సండే రోజే చేసుకున్నాం మేము. బట్ ఈరోజు స్పెషల్గా గెస్ట్లు వస్తారు కాబట్టి వాళ్ళ కోసం కొన్ని చేప అయితే ఒక చేప అయితే నేను కట్ చేస్తున్నాను. సో మా బుజ్జి అయితే ముట్టదు ఈరోజు, నీసు ముట్టదు. సో అలాగే చేపలు ఫ్రై కూడా చేయను అనేసింది అన్నమాట. సో వాళ్ళే వస్తారులేండి, నేను ఒక ఐదు ముక్కలు ఫ్రైలో వేసాను అను ఫ్రై చేశాను అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చి మిగతా చేసేస్తారు. లైక్ మా వదిన వచ్చేసి చేసేసింది అనమాట. నేనైతే ఒక ఐదు ముక్కలు ఫ్రై చేద్దామని వేసాను పెనం మీద ఇలా. బట్ కొంచెం పోయిన తర్వాత మా వదిన వచ్చి వేసేసింది. సో ఉల్లిపాయతో నూనె పాముతున్నాను దోశలు వేసినట్టు.
హే రామ రామ రామ.
ఆడతారా? ఏ పర్వాలేదా, బీట్రూట్ నీరే కదా, తాగినా పర్వాలేదు. హ్యాపీ హోలీ అందరికీ. ఇగో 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 హ్యాపీ హోలీ.
Happy Holi.
అరే వీడియో ఆరా, రుకు రుకు రుకు. బుజ్జి అది ఆవు బుజ్జి ఆవు.
ఓ సామ్నే रहते हैं. అండ్ ఈ క్లిప్ వచ్చేసి సండే రోజు ఇది అన్నమాట. సో సండే రోజు ఏంటంటే మా తరుణ్ బర్త్డే అయింది. మీరు స్టేటస్లో చూసారు కదా చాలామంది వాట్సాప్ స్టేటస్లో. సో బర్త్డే కోసం వాళ్ళ పిన్ని ఏంటంటే బిర్యానీ చేసింది. సో బిర్యానీ చేసింది కాబట్టి అందరం కలిసి తింటున్నాము. యాక్చువల్గా మా బుజ్జి ఎప్పుడైనా బిర్యానీ చేస్తే కనుక నేను మార్నింగ్ టిఫిన్ కూడా తినను, ఎందుకంటే చాలా బాగా బిర్యానీ చేస్తుంది. సో కొంచెం ఎక్కువ ఎక్స్ట్రాగా తినొచ్చు కదా అని డైరెక్ట్గా బిర్యానీ తింటాను అన్నమాట. సో అంత బాగా చేస్తుంది, చాలా టేస్ట్గా. చూడండి కలర్ <laughs> బాగుంది కదా.
పీసులు లేవు.
Okay right master.
बैठेगा
అండ్ ఇవి వచ్చేసి కొన్ని ఫొటోస్ అన్నమాట. హోలీ రోజు తీసుకున్నాము, నేను ఫ్రెండ్స్ కలిసి. అన్నయ్య సెల్ఫీ తీస్తున్నారు అండ్ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్. అండ్ ఈ రుద్రాన్స్తో ఒక సెల్ఫీ అన్నమాట. ఆ తర్వాత అన్నయ్యతో కలిసి ఒక సెల్ఫీ తీసుకున్నాను. ఇగోండి పిల్లలు, రక్షిత అందరూ, మీనాక్షి, తరుణ్, లక్కీ అండ్ వాళ్ళ ఫ్రెండ్ చిన్న పాప కనిపిస్తుంది కదా వైట్ టీ షర్ట్, వాళ్ళ ఫ్రెండ్ అనమాట, పక్కనే ఉంటారు. వచ్చి మాతో కలిసి ఈ సంవత్సరం ఆడుకున్నారు. సో ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.